Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. లాస్ట్ ఇయర్ ఆయన బోలాశంకర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కానీ అది డిజాస్టర్ అయింది. ఇకపోతే ప్రస్తుతం ఆయన వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర అనే సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా వశిష్ఠ డైరెక్షన్లో వస్తున్న విశ్వంభర అనే సినిమా గురించి ఒక మ్యాటర్ అనేది లీక్ అయింది తాజాగా. అయితే ఈ సినిమాకి చిరంజీవి గారు హీరోగా వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకి చాలా దగ్గర పోలికలు ఉంటాయనే వార్తలు ఇప్పటికే వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాను తెరకెక్కించినట్టుగానే ఈ సినిమా కూడా సోషల్ ఫ్యాంటసీ మూవీగా తెరకెక్కిస్తున్నారట. ఇక ఈ సినిమా కూడా చూసే ప్రేక్షకులకు డిఫరెంట్ అనుభూతి ఇవ్వడమట్లుగా తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమాలో నటించే నటీనటుల ఎంపికలో వశిష్ఠ బిగ్ ప్లాన్ వేశారట. ఇంతవరకు ఎవరిని రివీల్ చేయలేదు, కానీ పలానా వారు అంటూ కొన్ని పేర్లు నెట్టెంట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీలో అలనాటి నటి విజయశాంతి గారు నటించబోతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ సినిమాని సక్సెస్ఫుల్గా మలచడంలో దర్శకుడు వశిష్ఠ చాలా కష్టపడుతున్నట్లుగా తెలుస్తోంది. వశిష్ఠ ఏ చిన్న మిస్టేక్ లేకుండా చాలా జాగ్రత్తగా ఈ సినిమాని చేసే ప్రయత్నంలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అయితే తనకి డైరెక్టర్గా మంచి గుర్తింపు రావడమే కాకుండా స్టార్ డైరెక్టర్ అవుతాడు కాబట్టి దానికోసం ఆయన చాలా కష్టపడుతున్నారని తెలుస్తోంది. ఇక ఇంతకుముందు ఆయన చేసిన బింబిసార సినిమా సూపర్ సక్సెస్ అవడంతో ఆయన ఓవర్ నైట్లో స్టార్ హీరో అయిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.